యుద్ధం సమయంలో ఏ దేశానికైనా కానీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన దేశంలో దాడులు చేయాలని ప్రత్యర్థి దేశం పంపిన fighter jets, missiles, explosive drones, ballistic మిసైల్స్ని మనం అడ్డుకోగలగాలి. మన దేశం వైపు దూసుకొచ్చే వాటిని కొన్ని వందల కిలోమీటర్ల దూరంలోనే మనం గుర్తించగలిగితే వెంటనే రియాక్ట్ అయ్యి మనం వాటిని గాల్లోనే నాశనం చేసేయొచ్చు. ఇలా ఏరియల్ థ్రెట్స్ని ముందే గుర్తించగలిగి వాటిని గాల్లోనే నాశనం చేసే వ్యవస్థనే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటారు. అలాంటి వ్యవస్థలు ఇండియాకి చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ మన దేశంపైకి పంపిన మిసైల్స్, డ్రోన్స్, యుద్ధ విమానాల్ని గాల్లోనే అంతం చేసేసింది మాత్రం S-400 అనే ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. చూడ్డానికి ఇట్లా సిలిండర్లతో కనిపించే ఈ భారీ వెహికల్ మనం అనుకున్నంత తేలికైందేమీ కాదు. దీంట్లోని అడ్వాన్స్డ్ టెక్నాలజీ చూస్తేనే శత్రువులు గడగడలాడే పరిస్థితి. అసలు ఇది ఉందంటేనే శత్రువు ఒక అడుగు వెనక్కేస్తాడనడంలో అతిశయోక్తి లేదు. రష్యా నుంచి మనం 35,000 కోట్లు ఖర్చు పెట్టి వీటిని కొనుక్కున్నాము. మరి అవి ఎట్లా పనిచేస్తాయో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ S-400 అనేది ఒక వెపన్ కాదు, ఇది ఒక advanced radars, missile launchers, command control centre కలిపి మొత్తం ఈ వ్యవస్థ అంతా 6 భాగాలుగా ఉంటుంది. ఇదంతా ఒక మొబైల్ సెటప్. ఎక్కడ కావాలంటే అక్కడికి మూవ్ చేసి సెట్ చేసుకోవచ్చు. ఏ వెహికల్కి ఆ వెహికల్ ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్లి సెట్ చేసుకోవచ్చు. వీటిలో ఫస్ట్ది మనకి ఎక్కువగా కనిపించే లాంచ్ వెహికల్. దీంట్లో చూడ్డానికి పెద్ద పెద్ద సిలిండర్స్ లాంటి ట్యూబ్స్ సెటప్స్ ఉండి పెద్ద వెహికల్తో ఉంటుంది. ఈ సిలిండర్స్ లాంటి వాటిలోనే మిసైల్స్ అన్నీ లోడ్ చేయబడి ఉంటాయి. రెండోది కమాండ్ కంట్రోల్ పోస్ట్ సెటప్ ఉన్న వెహికల్. ఇంకా మల్టీ ఫంక్షన్ రాడార్ సూట్. దీంట్లో ఫస్ట్ది బిగ్ బర్డ్ అనే acquisition and battle management radar ఉంటుంది. దీని యొక్క రేంజ్ 600 కిలోమీటర్స్. అంటే హైదరాబాద్లో దీన్ని పెడితే రాజమండ్రి అవతల నుంచి వచ్చే air crafts, fighter jets, missiles, డ్రోన్స్ని కూడా ఈ రాడార్ పసిగట్టగలదు. అట్లా ఒకేసారి 300 వరకు ఆబ్జెక్ట్స్ని ఇది గుర్తించగలదు. గ్రేవ్ స్టోన్ అనే fire control and target tracking radar యొక్క రేంజ్ 400 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇది ఫైర్ చేసిన మిసైల్స్ని టార్గెట్ వైపు వెళ్లేలా గైడ్ చేయడము, all altitude detection and tracking చేస్తుంది. ఇంకా high altitude detector, లో లెవెల్ సర్వేలెన్స్ కోసం ఉండే ఇంకో రాడార్ యొక్క రేంజ్ 300 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ఇది వేరియస్ ఆల్టిట్యూడ్స్లో టార్గెట్స్ని డిటెక్ట్ చేసి ట్రాక్ చేస్తుంది. లో ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ యొక్క థ్రెట్స్ని కూడా ఇది పసిగడుతుంది. మౌంటైన్స్ ఉన్న చోట కూడా చాలా ఎఫిషియెంట్గా ఇది పనిచేస్తుంది. S-400 యొక్క ఈ కంప్లీట్ రాడార్ సూట్ అంతా దీంట్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్కే కాక ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క integrated air command and control centre IACCSతో కూడా కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఇది India's multi layered air defence network. ఇట్లా వీటన్నిటినీ కలిపి S-400 Triumph అని పిలుస్తారు. ఇదంతా కూడా surface to air missile system, అంటే భూమి మీద నుంచి గాల్లోని టార్గెట్స్ని నాశనం చేసే వ్యవస్థ అన్నమాట.
ఆ టార్గెట్స్ ఏంటంటే ఫైటర్ జెట్స్ అవ్వచ్చు, మిసైల్స్ అవ్వచ్చు, ఏవైనా డ్రోన్స్ కూడా అవ్వచ్చు. ఇక ఈ లాంచర్స్లో వేరియస్ కైండ్ ఆఫ్ మిసైల్స్ని వాడతారు. Short range, medium range, long range, very long range మిసైల్స్ని load చేస్తారు. షార్ట్ రేంజ్ మిసైల్ అంటే 40 కిలోమీటర్స్ రేంజ్ వరకు ఉంటుంది. మీడియం రేంజ్ మిసైల్ అంటే 120 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. లాంగ్ రేంజ్ మిసైల్ అంటే 250 కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు. వెరీ లాంగ్ రేంజ్ మిసైల్ అంటే 400 కిలోమీటర్స్ దూరంలో ఉన్న టార్గెట్ని కూడా నాశనం చేయగలదన్నమాట. బిగ్ బర్డ్ అనే లాంగ్ రేంజ్ సర్వేలెన్స్ రాడార్ దాని పరిధిలో ఏదైనా సస్పెక్టెడ్ ఆబ్జెక్ట్ ఉంటే గనక డిటెక్ట్ చేస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కమాండ్ కంట్రోల్ స్టేషన్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది. అందులోని ఆర్మీ స్టాఫ్ ఆ టార్గెట్ అనేది ఫ్రెండ్లీయా, అపోనెంటా, అది మనకు హార్మ్ చేయగలదా లేదంటే ఆ టార్గెట్ యొక్క మూమెంట్ని బట్టి అది ఏంటనేది డిసైడ్ చేస్తారు. ఒకవేళ అవతల ప్రత్యర్థి అయి ఉండి ఫైరింగ్కి వాళ్ళ క్లియర్ ఆర్డర్స్ ఉంటే గనక కంట్రోల్ సెంటర్ నుంచి లాంచర్స్కి ఆర్డర్స్ ఇస్తారు. ఆ టార్గెట్ యొక్క సైజు, మూమెంట్, డిస్టెన్స్ని బట్టి ఈ మిసైల్స్లో అప్రోప్రియేట్ మిసైల్స్ని ఫైర్ చేస్తారు. షార్ట్ డిస్టెన్స్లో టార్గెట్ అయితే గనక దానికి సరిపోయే మిసైల్, అట్లాగే లాంగ్ డిస్టెన్స్ అయితే గనక ఈ పెద్దది ఇట్లా డిసైడ్ చేస్తారు. అవసరమైతే బ్యాక్ టు బ్యాక్ 2-3 మిసైల్స్ని కూడా ఫైర్ చేయొచ్చు. ఒకే టార్గెట్కి 2 మిసైల్స్ కూడా ఎక్కువగా ఫైర్ చేస్తుంటారు. ఫైర్ అయిన ఈ మిసైల్ కరెక్ట్ డైరెక్షన్లోనే వెళ్తుందా లేదా అనేది, ఇంకా టార్గెట్కి అది ఇంకెంత దూరంలో ఉంది అన్నీ కూడా ట్రాక్ చేయొచ్చు. ఆ టార్గెట్ మూవింగ్లో ఉన్నా కానీ ఈ మిసైల్ దాన్ని వెంటపడి మరీ దాన్ని నాశనం చేస్తుంది. పాకిస్తాన్ ఎప్పుడైతే ఇండియా యొక్క నార్త్ అండ్ వెస్టర్న్ రీజియన్స్లోని సిటీస్ పైకి మిసైల్స్, డ్రోన్స్తో అటాక్ చేయడానికి ట్రై చేసిందో, ఈలోపే S-400 radars వాటిని ఐడెంటిఫై చేశాయి. వాటన్నిటినీ మన దేశంలోని భూభాగం నుంచే ఈ S-400 ద్వారా పంపిన మిసైల్స్ గాల్లోనే కూల్చేలా చేశాయి. రష్యన్ మేడ్ అయిన ఈ S-400ని మొత్తం 5 స్క్వాడ్రన్స్ ఇండియా కొన్నది. ప్రెజెంట్ 3 స్క్వాడ్రన్స్ ఇండియాకి చేరుకుని ఆపరేషనల్గా ఉన్నాయి. మిగతా 2 2026 కల్లా రావాల్సింది. ఈ ఒక్కో S-400 యొక్క కాస్టు 7,000 కోట్లు. మొత్తం రేటు 35,000 కోట్ల కాంట్రాక్ట్ ఇది రష్యాతో. ఇండియాకి ఈ air defence system just S-400 ఒకటే కాదు, 10కి పైన రాడార్ సిస్టమ్స్ వేర్వేరు చోట్ల మల్టీ లేయర్స్లో పనిచేస్తూ ఉన్నాయి. ఇవన్నీ integrated air command and control సిస్టమ్కి కనెక్ట్ చేయబడి ఉంటాయి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అట్లాగే detail edition Telugu channel Facebook, Twitter, Instagram పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.